విద్య విజ్ఞానాన్ని అందిస్తే కళలు కావలసిన వివేకాన్ని పంచుతాయి. పోటీ ప్రపంచంలో ఈ రెండింటిది కీలక పాత్రే. అందుకు అనుగుణంగానే ఈ తరం చదువు సహా సృజనను ప్రతిబింబించే సాంస్కృతిక అంశాలపై దృష్టి సారిస్తోంది. సాధనతో నచ్చిన కళల్లో రాణిస్తోంది. ఇదే రీతిలో మనకు మాత్రమే పరిమితమైన శాస్త్రీయ నృత్యంలో ప్రతిభ చూపుతున్నారు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన యువ కళాకారిణులు.
శాశ్వత చిరునామా భారతదేశం. ఎన్నో సంప్రదాయ నృత్యాలను ప్రపంచానికి పరిచయం చేసింది. అరుదైన కళలుగా గుర్తింపు తెచ్చుకున్నాయి. పాశ్చాత్య హోరులో కాస్తంత వెనుకబడిన ఈ శాస్త్రీయ నృత్యాలపై ఆసక్తిని పెంచుకున్నారు తూర్పుగోదావరి జిల్లా అక్కా చెల్లెళ్ళు. పట్టుదలతో సాధన చేసి అనేక ప్రదర్శనలిస్తూ ఉన్నారు. అనపర్తి సిస్టర్స్గా గుర్తింపు తెచ్చుకుంటున్నారు. తెలుగు సంప్రదాయ నృత్యం కూచిపూడిలో రాణిస్తున్న శ్రుతిలయ సౌఖ్యతలది తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. చిన్నతనం నుంచే శాస్త్రీయ నృత్యంపై ఆసక్తి పెంచుకున్న ఈ అక్కా చెల్లెళ్ళు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో కూచిపూడిపై దృష్టి సారించారు. ప్రముఖ నాట్యాచార్యుడు కోటా దివాకర్ వద్ద కూచిపూడిలో శిక్షణ తీసుకున్నారు.
నేను డ్యాన్స్ నేర్చుకుని 6 ఇయర్స్ అయింది. డ్యాన్స్ అనేది మా ప్యాషన్ అండ్ మా పేరెంట్స్కి చాలా ఇంట్రెస్ట్ డ్యాన్స్ అనేది. మమ్మల్ని చాలా ప్రోత్సహిస్తారు డ్యాన్స్లో. చదువుతోనే పాటు ఒకటి చదువు ఉంటే సరిపోదు, డ్యాన్స్ అలా అదర్ యాక్టివిటీస్ కూడా ఉండాలి అని చెప్తూ ఉంటారు. సో ఈ డ్యాన్స్ అనేది, ఈ కూచిపూడి మేము నేర్చుకుంటున్నాము. కూచిపూడి అనేది మన ఆంధ్రప్రదేశ్ యొక్క ట్రెడిషనల్. సో ఈ జనరేషన్ ఏంటంటే వాళ్ళకి డ్యాన్స్ అంటే ఓన్లీ వెస్ట్రన్ అలా తెలుసు, అసలు మన కల్చర్ అనేది ఈ జనరేషన్ వాళ్ళకి తెలియట్లేదు. సో మా యొక్క ఎయిమ్ ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్స్ వాళ్ళకి కూడా ఈ యొక్క కూచిపూడి డ్యాన్స్, ట్రెడిషనల్ డ్యాన్స్ అనేది అందరికీ తెలియాలి.
నాకు కూచిపూడి నృత్యం అంటే చాలా ఇష్టం. నేను 6 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు నేర్పిస్తున్న గురువు గారి పేరు కోటా దివాకర్. మా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇంత ఇంత బాగా నేర్చుకుంటున్నాము. వాళ్ళకు కూడా కూచిపూడి నృత్యం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ప్రోత్సహించి ఇంత బాగా నేర్చుకునేలా వాళ్ళే చేశారు. సిలికానాంధ్ర వాళ్ళు పెట్టే గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డులో పాల్గొన్నాను. అందులో 2016లో విజయవాడలో జరిగిన సిలికానాంధ్రలో గిన్నెస్ బుక్ రికార్డ్ సాధించాను.
శ్రుతిలయ, సౌఖ్యత కలిసి ఇప్పటి వరకు రాష్ట్ర, జాతీయ స్థాయిలో 60కి పైగా ప్రదర్శనలిచ్చారు. అంతర్జాతీయ కూచిపూడి నృత్య సమ్మేళనంలో 2 సార్లు నర్తించారు. 2016 విజయవాడలో నిర్వహించిన సిలికానాంధ్ర కూచిపూడి నృత్య సమ్మేళనంలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. 2017 మహానంది జాతీయ స్థాయి కూచిపూడి ప్రదర్శనలో పాల్గొన్నారు. సూర్యనాట్య నంది బహుమతిని అందుకున్నారు. రాష్ట్ర సాంస్కృతిక శాఖ నర్తోత్సవంలోని ప్రదర్శనకు నాట్యమణి పురస్కారాన్ని దక్కించుకున్నారు.
అందరూ అన్నిటిలోని పార్టిసిపేట్ చేయాలి. స్టడీస్ ఒకటే సరిపోదు, అలాగని స్టడీస్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. చాలా అవార్డ్స్ తీసుకున్నాము. That's we are very happy. And ఫ్యూచర్లో ఇంకా లైక్ ఫారెన్ వెళ్ళి చేయాలి, అక్కడ వాళ్ళకి కూడా మన యొక్క కల్చర్ని తెలియచేయాలని కోరుకున్నాను. నా ఎయిమ్ ఏంటంటే to become a doctor and best dancer.
Dream వచ్చేసి ప్రొఫెసర్ ఇన్ మ్యాథమెటిక్స్ అండ్ అలాగే నాలాంటి వాళ్ళు ఎంతోమందికి కూచిపూడి గురించి తెలియజేయాలని, వాళ్ళు కూడా నేర్చుకునేలా చేయాలని నా కోరిక.
శ్రీకాళహస్తిలో నిర్వహించిన నటరాజ నృత్యోత్సవంలో శ్రుతిలయ, సౌఖ్యత 10 గంటల పాటు నిర్విరామంగా ప్రదర్శన చేశారు. ట్రెడిషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. శివనంది పురస్కారానికి ఎంపికయ్యారు. జూలైలో హైదరాబాద్లో నిర్వహించిన గురుదేవోభవ కార్యక్రమంలో చేసిన నృత్య ప్రదర్శనకు కళాసరస్వతి పురస్కారాన్ని అందుకున్నారు. అష్టోత్తర సహస్ర నృత్య నీరాజనం, మహాబృంద నాట్యాన్ని ప్రదర్శించి శ్రుతిలయ, సౌఖ్యత అనపర్తి సిస్టర్స్గా గుర్తింపు తెచ్చుకున్నారు. నాట్యం సహా చదువులోనూ రాణిస్తూ ఉన్నారు. సౌఖ్యత 10వ తరగతిలో 10కి 10 పాయింట్లతో చక్కని ప్రతిభను చూపింది. సౌఖ్యత ప్రస్తుతం విశాఖలో ఇంటర్ చదువుతూ ఉండగా అక్క శ్రుతిలయ డిగ్రీ చదువుతూ ఉంది. ఖాళీ సమయాల్లో సాధన చేస్తూ నాట్యంపై మరింత పట్టు సాధిస్తూ ఉన్నారు.
శ్రుతిలయ, సౌఖ్యత మా అమ్మాయిలు. అలా అని చెప్పుకోవడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఎవరో అక్కడ నేర్చుకుంటున్నారని చెప్పింది, ఇంటికి వచ్చి నేను నేర్చుకుంటానమ్మా అంది. సర్లే క్యాజువల్గా అందరి మదర్ అంటే నేను కూడా వెళ్ళి నేర్చుకోని అన్నాను. బాగా నేర్చుకోవడం వల్ల చాలా ప్రదర్శనలు కూడా ఇచ్చారు. అలాగే Guinness book of record, Bharat book of record, India book of record అన్నింటిలో కూడా వీళ్ళు పేరు సంపాదించారు. ముందు ముందు ఇంకా ప్రదర్శనలు ఇస్తారండి, దీన్ని మేము ప్రోత్సహిస్తాం.
కూచిపూడి ప్రదర్శనలు ఎక్కడ జరిగినా కానీ నేను చూడడానికి వెళ్ళేవాడిని. అలాగే నాట్య ప్రదర్శనలు ఇచ్చినా ఏ ప్రదర్శనలు ఇచ్చినా కానీ నేను చూడడానికి వెళ్ళేవాడిని. దాంతో పిల్లలకి చదువుతో పాటు వేరే విద్య ఉండాలనే ఉద్దేశంతో మా పాపలకి చెప్పిన వెంటనే వాళ్ళు డాడీ మేము నేర్చుకుంటామని చెప్పారు. దాంతో కాకినాడ చెందిన కోకర దివాకర్ గారి దగ్గర నేను అన్ని వెళ్ళి విషయం చెప్తే ఆయన కాకినాడ నుంచి వారానికి 2 రోజులు అనపర్తి వచ్చి వీళ్ళకి 6 సంవత్సరాల నుంచి కూచిపూడి డ్యాన్స్ నేర్పారు.
విజ్ఞానాన్ని అందించేందుకు విద్య ఎంత అవసరమో వివేకాన్ని పంచేందుకు కళలు సైతం అంతే అవసరం. ఈ విషయాన్ని గుర్తించిన అనపర్తి అక్కా చెల్లెళ్ళు అంతర్జాతీయ వేదికలపై కూచిపూడి ప్రదర్శనలు ఇవ్వటంపై దృష్టి సారించారు. శాస్త్రీయ కళల గొప్పతనాన్ని ప్రపంచానికి చాటేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు.